Repu sravana sukravaram ఆడవారు ఉదయం nidralevagane ఈ ఒక్క పనిని cheyyandi చాలు, mi ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి ధనంతో మీ ఇల్లుని నింపేస్తుంది. అయితే ఈ శ్రావణ శుక్రవారం అనేది ప్రతి ఆడవారికి కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ అధిక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం చాలా పవిత్రమైనటువంటిది. నిజ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారానికి ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో అధిక శ్రావణ మాసంలో కూడా ఈ శ్రావణ శుక్రవారానికి అంతే ప్రాముఖ్యత ఉంటుంది. ఈ అధిక శ్రావణ మాసంలో వ్రతాలు అంటే వరలక్ష్మి వ్రతం చేయకూడదు, శుభకార్యాలు చేయకూడదు, వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కానీ ఈ అధిక శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎంత పూజిస్తే అంత ఫలితం కలుగుతుంది. అధిక శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసే పూజలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో పూజలు చేస్తే మీకు ఎంతటి కష్టం ఉన్నా సరే, భరించలేని ఆర్థిక కష్టాల్లో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ కష్టాల నుండి విముక్తి ఖచ్చితంగా కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవగలుగుతారు. చాలామంది జీవితంలో మంచిగా ఎదగాలి, ఒక ఉన్నత స్థితికి వెళ్ళాలి, ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా ఉండాలి, కనీసం మా కుటుంబం మొత్తాన్ని ఎలాంటి ఇబ్బంది కష్టాలు లోటు లేకుండానైనా చూసుకోవాలి, ఎప్పుడూ కూడా డబ్బు లేదు అనే స్థితి లేకుండా ఉండాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. మరి డబ్బు లేకుండా ఆ జీవితం ఎలా ఉంటుంది అంటే ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా చాలా ముఖ్యం. డబ్బు లేని జీవితంలో అసలు అర్థం అనేది ఉండదు. ఎందుకంటే ఈ లోకం, ఈ ప్రపంచం మొత్తం నడిచేది కూడా డబ్బు పైనే. ఆ డబ్బు ఒక్కటి ఉంటే మనిషి జీవితంలో ఆనందంగా లగ్జరీ లైఫ్ని అనుభవించగలుగుతాడు, ఏ లోటు లేకుండా కూడా ఉండగలుగుతాడు. అదే ఆ ఒక్క డబ్బు లేకపోతే మాత్రం మనిషి జీవితంలో ప్రశాంతంగా ఉండలేడు. మానసికంగా ఎప్పుడూ కూడా ఆందోళన పడుతూ ఉంటాడు. డబ్బుని ఎలా సంపాదించాలి, మనం ఏ ఏ పని చేస్తే ఎంత డబ్బు వస్తుంది, ఇంకా ఎంత కష్టపడితే ఎంత ఎక్కువ డబ్బు వస్తుంది అని ఆలోచనల్లో ఉంటారు. కానీ వారి తాహతకు మించి కష్టపడినా కొంతమంది జీవితాల్లో వెలుగు అనేది రాదు. అంటే వారికి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాదు. ఏ ఇంట్లో అయినా సరే లక్ష్మీదేవి స్థిరంగా నిలవాలి అంటే ఆ ఇంటి ఆడపిల్ల పైన ఆధారపడి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల చేసే నియమాలు పద్ధతిగా ఎంత అందంగా చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా నిలుస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే పనుల్లో మొట్టమొదటిది గడప అలంకరించడం. సింహద్వారం అనేది ఎంతో ముఖ్యమైనటువంటిది. సింహద్వారాన్ని అందంగా పండగలకి అలంకరిస్తూ ఉంటాము. అయితే సింహద్వారాన్ని పచ్చని మామిడి తోరణాలు, బంతిపూలతో అలంకరించడం వల్ల పండగ కల మొత్తం మన ఇంట్లోనే కనిపిస్తుంది. అలానే ఇవి కేవలం అలంకరణ కోసమే కాకుండా మన శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను పూర్వకాలం నుండి వస్తున్న ఆచారాలు ఏమిటి అంటే ఇవి కేవలం అలంకరణ కోసమే కాకుండా ఆరోగ్యం కోసం కూడా ఇవి మనకు ఉపయోగపడతాయి అని సైన్స్ కూడా నిరూపించింది. ఇంటి ముందు వేసే ముగ్గు అనేది మన ఇంటి లోపలికి చెడు బ్యాక్టీరియా రాకుండా, నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతుంది. అలానే మామిడి తోరణాలు అనేవి మనలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకు మంచి ఆక్సిజన్ని అందిస్తాయి. అలానే ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇక అంతేకాదు, లక్ష్మీదేవికి అలంకరణ అన్నా, శుచి అన్నా, శుభ్రత అన్నా చాలా ఇష్టం. ఇవి అన్నీ ఉంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లో నిలుస్తుంది. అలానే లక్ష్మీదేవికి పద్ధతులు అన్నా, అలానే ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చేస్తూ మంచి మాటలతో మంచి మార్గంలో మంచి పనులపై ఎవరైతే శ్రద్ధను చూపుతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి వద్దన్న స్థిర నివాసం చేస్తుంది. అమ్మవారికి భక్తి అన్నా, మంచి సువాసన అన్నా, శుచి అన్నా, అలానే పచ్చ కర్పూరం యొక్క వాసన అన్నా చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే అబద్ధాలు ఉండవో, గౌరవాలు ఉంటాయో, ఆడపిల్లను నిందిస్తూ ఉంటారో, ఆడపిల్లను పదే పదే కష్టపెడుతూ ఉంటారో, ఏడిపిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో, ఎక్కడైతే స్త్రీకి తగిన మర్యాదలు చేస్తారో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ఆడపిల్లను ఎంత హ్యాపీగా అంటే ఎంత సంతోషంగా ఉంచగలుగుతారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. ఒక్కరికి కూడా సింహద్వారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏ రూమ్కి గుమ్మం ఉన్నా లేకపోయినా సరే సింహద్వారానికి మాత్రం ఖచ్చితంగా గుమ్మం అనేది ఉంటుంది, ఉండి తీరాలి. మన ఇల్లు, ఇంట్లో ఉన్న వ్యక్తులు ఆనందంగా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చేసే పూజల్లో ద్వార పూజ, అలానే గడప అలంకరణ ఒకటి. గడపకి పసుపు రాసి అందంగా అలంకరించడం వల్ల ఇంట్లో పాజిటివిటీ పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉండి పదే పదే చికాకులతో ఉన్నవారు కూడా ఈ విధంగా ప్రతిరోజు గడపని అందంగా పసుపుతో అలంకరించి ముగ్గులు వేయడం వల్ల ఒక పాజిటివిటీ అనేది వస్తుంది. అప్పుడు గొడవలు, సమస్యలు తొలగిపోతాయి. మరి రేపు శ్రావణ శుక్రవారం రోజు ఏమి చేయాలి, మన సింహద్వారం ముందు ఉదయం లేవగానే ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అయితే ఇంట్లో ఎంతటి దుష్టశక్తి, ఘోర పిశాచ ఉన్నా సరే ఈ పరిహారం వల్ల తక్షణం మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఎంతటి దరిద్రదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నా ఈ పరిహారం చేస్తే తక్షణం మీ inttlo నుండి దరిద్రదేవి వెళ్ళిపోయి, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అంటే కోట్లు కోట్లు తీసుకుని వచ్చి మీ ఇంట్లో కుమ్మరిస్తుంది అని కాదు, కానీ మంచి మంచి ఆలోచనలు వస్తాయి, సంపాదించే మార్గాలు కనిపిస్తాయి, ఇంట్లో సానుకూలత నెలకొంటుంది, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య అనుకూలత, ప్రేమానురాగం పెరుగుతుంది. మనకున్న ప్రతికూల శక్తులు, నెగటివ్ ఆలోచనలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీలు, అలానే మనకు మంచిగా సంపాదించే మార్గాలు, పని మార్గాలు, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మన జాతక చక్రాలలో ఉన్నటువంటి చక్రాలన్నీ కూడా యథావిధిగా పనిచేస్తూ ఎలాంటి సమస్యలు లేకుండా జీవితంలో ఆనందంగా గడపగలుగుతాము. డబ్బు అనేది మన అవసరాలకు అందుతూ, అంతేకాకుండా వందలు సంపాదించే వాళ్ళు వేలు, వేలు సంపాదించే వాళ్ళు లక్షలు, లక్షలు సంపాదించే వాళ్ళు కోట్లు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. అయితే పరిహారం ఏం చేయాలి అంటే, రేపు ఆడవారు ఉదయం నిద్ర లేవగానే వెంటనే వాకిలి శుభ్రం చేసి మీరు బ్రష్ చేసుకొని ఆ తరువాత కడపను కడిగి అందంగా పసుపు కుంకుమ బొట్లతో అలంకరించాలి. ఆ తరువాత ఒక యాలక్కాయను తీసుకోవాలి. ఒకటి కాదు, రెండు రెండు యాలక్కాయలను తీసుకొని సింహద్వారానికి బయట వైపు ఎడమ వైపున ఒక యాలక్కాయ, కుడి వైపున ఒక యాలక్కాయ కర్పూరం బిళ్ళతో వెలిగించాలి. ఖచ్చితంగా కర్పూరం బిళ్ళతోనే వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవి బయటికి వెళ్ళిపోతుంది. యాలకుల నుండి వచ్చే ఒక అద్భుతమైనటువంటి పొగ అనే మీ ఇల్లంతా పారుకుపోయి ఎక్కడ ఏ మూలన దుష్టశక్తి దాగి ఉన్నా బయటికి వెళ్ళిపోతుంది. ఇక యాలక్కాయ అన్న కర్పూరం అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలక్కాయలతో చేసే పరిహారం వల్ల అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తారు. అమ్మవారికి సుగంధ ద్రవ్యాలలో ఎక్కువగా ఇష్టమైనటువంటిది యాలక్కాయ. ఇక సుగంధ ద్రవ్యాలలో ప్రతి ఒక్కటి ఇష్టం. అంటే మనకు దాల్చిన చెక్క, బండ పువ్వు, బగారాకు, అలానే స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు వంటివి చాలా ఇష్టం. అందులో మరీ ముఖ్యంగా యాలక్కాయలంటే మహాప్రీతికరం. కేవలం లక్ష్మీదేవతకే కాకుండా సకల దేవతలకి యాలక్కాయ అంటే ఇష్టం. కానీ ఈ లక్ష్మీదేవికి మరీ ఎక్కువ ఇష్టం. కాబట్టి ఈ యాలక్కాయలను రెండు తీసుకొని మీ సింహద్వారం ముందు రెండు వైపులా కూడా కర్పూరంతో కాల్చండి. మీ కష్టాలన్నీ తీరిపోయి ఆర్థిక సమస్యలు తొలగిపోయి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.